చేసే మూడు, ఉత్సాహం అన్నీ సర్వనాశనం అవుతాయి.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
దీని బాధ ఏంది? బుకింగ్లు పడుతున్నాయి, క్యాన్సిల్ అవుతున్నాయి, బుకింగ్లు పడుతున్నాయి, క్యాన్సిల్ అవుతున్నాయి. చవక చవక free. Hi, hello friends, good morning అందరికీ.
ఏం గుడ్డు జరిగిందిరా? ఓ పక్కన జీవితాలు తెల్లారిపోతుంటాను. గుడ్ మార్నింగ్ గాడిద గుడ్డును.
Welcome back to our channel. So నిన్నటి వీడియో చూసిరు కదా, నేను ఇంకా మొన్న సాటర్డే నుంచి కంటిన్యూస్గా daily day by day, day by day videos ఖచ్చితంగా పెడతానే ఉన్నా. అండ్ ఎందుకంటే ఈ టైంలో చాలా క్రూషియల్గా ఉంది. చాలా మంది ఈ 3-4 డేస్ నుంచి చాలా మంది కార్ కొనుక్కోవచ్చా అన్న అని అడుగుతున్నారు. నిజంగా చెప్తున్నా నేను, చాలా కార్లు కొనుక్కొని మీరు చాలా ఇబ్బంది పడతారు. ఇది మాత్రం నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా. ఇంకా మీరు నమ్మితే నమ్మండి, లేదంటే లేదు. నేను చాలా రోజుల నుంచి ఇదే చెప్పుకుంటూ వస్తున్నా. బిజినెస్ అయితే ఇంకా ఇంకా రాను రాను ఇంకా డౌన్ అయిపోతుంది. నేను కూడా మేబీ ఇంకా ఎన్ని రోజుల్లో తెలీదు, కొన్ని రోజుల్లో అయితే ఇదైతే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా వేరే ఏదైనా అంటే ఇదైతే నేను మెయిన్ రీజన్ ఏంటంటే చెప్పడానికి, బస్సెస్ ఫ్రీ అయిపోయినాయి. అండ్ ఆటో వాళ్ళ పరిస్థితి కూడా చాలా దారుణంగా అయిపోయింది పాపం. అంటే
ఓరి బాబు మోసాయో కుత్తే, నా బతుకుని బుగ్గి పాలు చేశావు కదరా నీ అయ్యా. ఓరి బాబు.
వాళ్ళు ఎట్లా అంటే ఒక అడ్డాలాగా పెట్టుకొని లైన్ వైజ్ వెళ్ళే వాళ్ళకైతే చాలా ఎఫెక్ట్ పడింది. ఎందుకంటే ఆటోలో మేజర్గా వెళ్ళేది లేడీసే. బస్సెస్ కోసం అయితే అప్పుడు టికెట్ ఉన్నప్పుడు అయితే వెయిట్ చేయరు. సో ఇప్పుడైతే బస్సెస్ కోసం వెయిట్ చేసి మరి వెళ్తున్నారు. ఆటోల వాళ్ళ మీద చాలా ఎఫెక్ట్ పడింది. దాని తర్వాత కార్ రేట్ల పైన ఎఫెక్ట్ పడింది. ఎంత చీప్ అంటే మరీ చీప్ అయిపోయింది. ఇంకా అర్థం చేసుకోండి, ఇంకా ఇవ్వదలుచుకోలేదు. మెయిన్ రీజన్ అయితే అది. ఎవరైనా పైసల కోసమే నడుపుతారు కాబట్టి ఆ పైసలే సరిగా, అంటే I mean ఆ రేట్లే సరిగా రాకపోతే నడిపి ఎందుకు? సో ఇన్ని లక్షల కారు పెట్టి మనం కొనుక్కొని ఆ చిన్న చీప్ ప్రైస్లకు పోతాము. ఈ రోడ్ల మీద డ్యామేజెస్, చలాన్లు, మెయింటెనెన్స్, నీ మెయింటెనెన్స్, ఇవన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకొని నేను చెప్తున్నా. అంటే
ఏం చెప్పను, నిన్నెలా ఆపను.
మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చెప్తున్నా. అండ్ మన వాళ్ళు కూడా చాలా మంది డ్రైవర్స్ కింద కామెంట్లు పెడుతున్నారు. ఒకసారి మీరు కామెంట్ పెట్టే ముందు కింద కామెంట్లను అయితే ఒకసారి చదువుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకే.
Intelligent fellow.
And ఈరోజు అయితే ఇంకా లాగిన్లోకి వెళ్ళిపోదాము. ఎంత అయింది ఏంది అనేది కూడా మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. నిన్న మనం గ్యాస్ కొట్టించుకొని ఇంటికి వచ్చేసరికి టోటల్ 123 తిరిగింది. రీడింగ్ అయితే జీరో చేసేస్తున్నా. ఇది ఒక పాయింట్ గమనించిరా, సిఎన్జి వెహికల్ ఉన్న వాళ్ళు గ్యాస్ కొట్టించుకొచ్చి ఇంటి దగ్గర పెట్టినాక ఒక పాయింట్ అయితే ఖచ్చితంగా దిగిపోతుంది. అదే నడిపినాం అనుకో కొన్ని కిలోమీటర్లు పోయినాక డౌన్ అవుతుంది. ఇదేందో అర్థం కావట్లే. మీకు కూడా ఇట్లే ఉంటే కామెంట్ చేయరు ఒకసారి.
నేను నిన్ననే కొట్టించుకొచ్చి ఇంటికాడ పెట్టినా, ఒక 6-7 కిలోమీటర్లు తిరిగింది అంతే. సరే ఒక పాయింట్ పోయింది అనుకుందాం, మళ్ళీ ఇంకో పాయింట్ పోయింది, 2 పాయింట్లు పోయింది. సో టైం అయితే 7:15 వేసుకుందాం, 7:15 అవుతుంది. ఇంకా లాగిన్కి అయితే వెళ్ళిపోదాం. సో ఇంకా ఆన్ డ్యూటీ అయితే చేసేస్తున్నా. యాప్ అప్డేట్ అడిగింది. సో మొన్ననే అందరికీ రేట్లు చూపించిందంట యాప్, నాకైతే అసలు రేట్లు చూపించలే. ఇప్పుడు అప్డేట్ అయింది, మరి రేట్లు చూపిస్తుందేమో. ర్యాపిడో కూడా ఆన్ చేసేస్తున్నా, ఎందుకంటే బుకింగ్స్ లేవు కదా. ఏదన్నా ఒకటి కొడదాము అని అంటే ఏది ఒకటి ఖచ్చితంగా పడతలేవు బుకింగ్, అంటే పడుతున్నా కూడా రేట్లు వస్తలేవు. ఇంకా అంతో ఇంతో అనుకుంటే ర్యాపిడోనే బెటరు. చూద్దాం. ఫస్ట్ పికప్ ర్యాపిడోలో పడింది, ఇక్కడ మన దగ్గరనే పడింది, ఒక 500 మీటర్స్ ఉంటుంది మేబీ, అంతే. సో నల్లగొండల డ్రాప్ వచ్చేసి 282 రూపీస్ చూపెట్టింది. ఇది అల్టిమేట్. సో ఈరోజు ఇంకా కంటిన్యూగా ర్యాపిడోనే తీద్దామని ఫిక్స్ అయిపోతున్నా. ఇంకా ఫైనల్గా ఫస్ట్ పికప్ లొకేషన్ రీచ్ అయిపోయినాం. కస్టమర్ కాల్ చేద్దాం. దీని బాధ ఏంది, బుకింగ్ పడింది డ్రాప్ అయిపోగానే ర్యాపిడోలోనే. ఇక్కడ ఇన్నే మస్జిద్ బండ నుంచి విప్రోనా ఇన్ఫోసిస్ గేట్ నెంబర్ 2 డ్రాప్ 130 140 చూపించింది. పికప్ 2.1 ఉంది. తీసుకునేటప్పుడేమో పక్కనే చూపెట్టింది. ర్యాపిడోలో 2 డ్రాప్లు అయినాయి, 416 రూపీస్ అయింది. మనకి ఎంత తిరిగిందంటే 1000 కిలోమీటర్స్ ఏమో తిరిగింది, 24.6. సో ఈ రకంగా ఉండాలి. 25 తిరిగింది, 4,500 అంటే 450 అయినట్టు. సో ఈ రకంగా అయితే మనకి ఏమైనా ప్రాఫిట్. ఇట్లా ర్యాపిడోలో బాగానే ఉంది కానీ బుకింగ్స్ వస్తలేవు. బుకింగ్ పడతలేదని ఓలా ఆన్ చేసేసిన, డిఎల్ఎఫ్ డ్రాప్ పడింది గచ్చిబౌలి నుంచి. లొకేషన్ అయితే రీచ్ అయిపోయినా. ఓలాలో ఫస్ట్ బుకింగ్ ఇన్సెంటివ్ పెట్టింది ఈరోజు. సో ఆ 4 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేద్దాం ఇవాళ. 4 are 6 ఉన్నాయి. మామూలుగా మొన్న ఇచ్చిన ఇన్సెంటివ్ ఉంది.
47
4789. ఓకే. 154.
ఇక్కడ మన DLF opposite gate నుంచి BHEL పడింది. 200 చేంజ్ ఏమో చూపెట్టింది. ర్యాపిడోలో బుకింగ్ పడితే మాత్రం వదిలేదు లేదు, అంతే, తగ్గేది లేదు. ఎంత? 78?
48.
ఓకే.
ఒక నిమిషం అన్న ఇంకా.
BHEL కదా. బిల్ వచ్చేసి 209 వచ్చేసింది మనకి. ఇలా నో కమిషన్ కాబట్టి మొత్తం మనకి, మొత్తం మనకి. ర్యాపిడోలో 625 రూపీస్ అయింది. ఓలాలో ఒక 110 రూపీస్ ఏమో అయింది నాకు తెలిసి, 114. బుకింగ్ వచ్చేసి 42 కిలోమీటర్స్ తిరిగింది. టైం 9:20, 9:19 అవుతుంది. ఇంకా ఓలా కూడా ఆన్ చేసేసుకుంది. ఓలా చూడండి, చవక చవక. బుకింగ్లు పడుతున్నాయి, క్యాన్సిల్ అవుతున్నాయి, బుకింగ్లు పడుతున్నాయి, క్యాన్సిల్ అవుతున్నాయి. నాకైతే రేట్లు చూపిస్తలేవు మీకు. నేను మా గ్రూప్లో చూసినా చాలామంది రేట్లు చూపిస్తున్నాయి అంటారు. ర్యాపిడోలో హఫీజ్పేట్ పడింది ఇక్కడ BHEL లోపల నుంచి. పికప్ 6 మినిట్స్ చూపిస్తుంది. ఓకే, ఓలా వేస్ట్ అయింది, ఇక అయిపోయింది. చవక చవక, ఫ్రీ ఫ్రీ. సో టోటల్గా వచ్చేసి 60.4 కిలోమీటర్స్ తిరిగింది వెహికల్. ర్యాపిడోలో 970 రూపీస్ అయింది. అండ్ ఓలాలో చూద్దాం ఎంత అయిందో. ఓలాలో ఒక 114 రూపీస్. టోటల్ 1080, 1100 వేసుకోండి రౌండ్ ఫిగర్. ఇక ఓలా ఆన్ చేసుడే బాధ ఉన్నది. ఇగో పికప్ చూడరి 4.7. నేను హైటెక్ సిటీ కన్వెన్షన్ దగ్గర ఉంటే, ఎగ్జిబిషన్ కన్వెన్షన్ దగ్గర పికప్ కూకట్పల్లి అంట. హౌసింగ్ బోర్డు కూడా కాదు, కూకట్పల్లి. బుకింగ్ పడ్డది ర్యాపిడోలో, 3 మినిట్స్ ఉంది పికప్, దగ్గరే పడుతున్నాయి ర్యాపిడోలో అయితే. సో ఇది ప్యారడైజ్ పడ్డది, 140 రూపీస్ చూపెట్టింది, 7 kilometers. Pickup 300 meters, 300, 300 meters. ఒకసారి ఈ ట్రిప్ అయిపోయాక ఈ ట్రిప్తో కలిసి ఎంత అయిందో చూద్దాము. చేసే మూడు, ఉత్సాహం అన్నీ సర్వనాశనం అవుతాయి. చూడు, ఇగో 108, 109 కిలోమీటర్స్ తిరిగింది. ర్యాపిడోలో వచ్చేసి 1680, 1680. ఓలాలో ఒక 114 రూపీస్, 114 రూపాయలు. టోటల్ 1784 రూపాయలు, 1794 రూపాయలు అయింది.
550 రూపాయలు గ్యాస్ పట్టింది. ఇది ప్రజెంట్ ఇప్పుడు 3 గంటల వరకు అయితే ఎర్నింగ్, అంటే 2:30 వరకే అయిపోయింది. గ్యాస్ కొట్టించుకోవడానికి పోయి ఇంత టైం పట్టింది. అండ్ ఈరోజు అయితే ఖచ్చితంగా నైట్ నడపాలి. సో నడుపుతాను, అది కూడా వీడియో యాడ్ చేస్తా, చూడుర్రి, కంటిన్యూగా చూస్తూనే ఉండండి. ఎందుకంటే ఈ అమౌంట్తోనే మనకు సరిపోవు ఈఎంఐలు అవి ఇవి. సో దీంట్లో 550 తీసేస్తే ఇంకా మనకు మిగిలింది ఏంది, 1000 రూపాయల ఇన్ని గంటలు వర్క్ చేస్తే.